అందరికీ నమస్కారం. గత పది రోజుల కిందట మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రం పశ్చిమ బెంగాల్ రాష్ట్రం లోపల మరి ఒక మెడికల్ స్టూడెంట్ అమ్మాయి, ఒక వైద్య కళాశాలలో చదువుకుంటున్నటువంటి అమ్మాయి, మళ్ళా ఆ అమ్మాయి పైన గత రోజుల కిందట లైంగిక దాడి జరగడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గమైన విషయం అంటే, ఇప్పటికీ స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా దేశంలో, భారతదేశంలో మరి అమ్మాయిలపైన మహిళలపైన కూడా అత్యాచారాలు మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకోసం అంటే మనం రేపు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఇంత ఇంత మనం మన భారతదేశం లోపల స్వాతంత్రం జరుపుకుంటున్నాం. ఇప్పటికీ గతంలో మరి అర్ధరాత్రి అమ్మాయిలు తిరిగినా ఎక్కడ తిరిగినా స్వేచ్ఛ అని చెప్పుకున్నాం. మన భారతదేశంలో స్వేచ్ఛ ఉందని చెప్పుకున్నాం. ఎక్కడ కూడా మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే నిజంగా చిన్న పసిపాప, ఆరేండ్ల పసిపాప నుంచి ఒక ముసలి ముతుక వరకు కూడా ప్రతి మహిళ పైన కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా అయ్యా ప్రధానమంత్రి మోడీ గారు, మీకు నమస్కరించి మొక్కుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇది మూడోసారిగా మీరు ప్రధానమంత్రిగా అయ్యారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా దేశంలో ఎంతమంది మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతమంది ప్రీతులు చనిపోతూ ఉన్నారు, ఎంతమంది శిరీషలు చనిపోతూ ఉన్నారు. ఈరోజు దేశంలో మీరు ఏం చేస్తూ ఉన్నారు? కనీసం మహిళలకు రక్షణ లేని విధంగా ఉన్నది ఈరోజు దేశం చట్టం. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని రూపకల్పనలు జరిగినా ఈరోజు అత్యాచారాలు అనేవి ఇంకా తగ్గుతలేవు, పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఎందుకు తగ్గడం లేదు? ఇమీడియట్లీ ఎవడైనా సరే మహిళలపైన ఎలాంటి అత్యాచారాలు కానీ ఎలాంటి దాడులు చేసినప్పటికీ వారిని ఎందుకు వెంటనే కఠినంగా శిక్షించలేకపోతున్నారు? అంటే వారిపైన ఇలాంటి రాజకీయ రాజకీయంగా వారిపైన ఏమైనా ఒత్తిడులు ఉన్నాయా? ఏది ఏమైనా ఏ ఎవరిపైనా సరే, మహిళ పైన కానీ, ఏ స్టూడెంట్, చిన్న స్టూడెంట్ కానీ ఎవరిపైన ఎక్కడ అత్యాచారాలు జరిగినా వెంబడి శిక్షించే విధంగా కఠినంగా శిక్షించాలి. ఎలాంటి ఇంకా అలాంటి రిపీట్ జరగకుండా ఈరోజు మేము యూత్ కాంగ్రెస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు మీరు ముఖ్యంగా కీలకంగా తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈరోజు దేశాన్ని రక్షించే బాధ్యత మీ పైన ఉన్నది. రేపు స్వాతంత్రం జరుపుకోవాలంటే నిజంగా చాలా బాధేస్తూ ఉంది. ఇప్పటికీ అమ్మాయిలపై జరిగితే కఠినంగా వారిని ఇప్పటికీ అరెస్ట్ అరెస్ట్ చేయకపోవడం, శిక్ష శిక్షించకపోవడం ఎంత దుర్మార్గమైన విషయము. వెంబడి చెప్తా ఉన్నాం. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు వెంటనే మీరు బాధ్యతలు కూడా తీసుకోవాలి. ప్రధానమంత్రి మోడీ గారు మీరు వెంటనే బాధ్యతలు తీసుకొని ఖచ్చితంగా వారిపైన శిక్షించి ఎలాంటి ఇలాంటి రిపీట్ జరగకుండా ఈరోజు ప్రజలను ప్రతి ఒక్కరిని కాపాడేది ఒక డాక్టర్, ఒక మెడికల్ స్టూడెంట్. ఆ మెడికల్ వాళ్ళపైననే ఈరోజు దాడులు జరిగితే ఎవరికి చెప్పుకోవాలి బాధ? వెంబడే ఆడపిల్లలకు రక్షణ కల్పించాలి. ఆడపిల్లలు స్వేచ్ఛగా బయట తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు ఈ భారతదేశానికి. ఈరోజు పట్టపగలే భార్య బయట తిరగలేకపోతా ఉన్నారు. ఈరోజు ఎక్కడ అర్ధరాత్రి తిరుగుతారండి? నాకు అర్థం కాదు. భారతదేశం ప్రధానమంత్రి గారు మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు హిందుత్వం పేరుతో మీరు రోజు రాజకీయాలు చేయడం కాదు. ఫస్ట్ మహిళలకు రక్షణ కల్పించండి, ఈ దేశాన్ని రక్షించండి. అప్పుడే మీ నిజమైన ప్రధానమంత్రిగా గుర్తిస్తారు. కాబట్టి వెంబటే ఆ మహిళకు జరిగినటువంటి, పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి మహిళ పైన అత్యాచారం చేసినటువంటి ఎవడైతే ఉన్నాడో వాడిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా మేము ఆందోళన చేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.